మన రైతు స్నేహితులందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది పంటలను రక్షించే శక్తివంతమైన ఫంగిసైడ్ Adama Custodia గురించి. కస్టోడియా అనేది అడామా కంపెనీ తయారు చేసిన డ్యూయల్ యాక్షన్ ఫంగిసైడ్. ఇందులో రెండు యాక్టివ్ ఇంగ్రీడియంట్లు ఉంటాయి: అజాక్సిస్ట్రోబిన్ పదకొండు శాతం మరియు టెబ్యుకోనాజోల్ పద్దెనిమిది పాయింట్ మూడు శాతం. ఈ రెండూ కలిసి పంటల్లో వచ్చే ఫంగస్ రోగాలను నివారించడంలో మరియు చికిత్స చెయ్యడంలో సహాయపడతాయి. అజాక్సిస్ట్రోబిన్ పంట ఆకులపై ఫంగస్ శ్వాస ప్రక్రియను ఆపి ఆకులు పచ్చగా ఉండేలా చేస్తుంది. టెబ్యుకోనాజోల్ ఫంగస్ సెల్ వాల్లోని ఎర్గోస్టెరాల్ తయారీని అడ్డుకుంటుంది. ఇవి రెండూ కలిపి పంటలకిచ్చే లాభాలు: విస్తృత రోగ నియంత్రణ, ఫంగస్ రెసిస్టెన్స్ తగ్గడం, ఆకులు పచ్చగా ఉండి మొక్కల శక్తి పెరగడం, మొక్కల పెరుగుదల మెరుగ్గా ఉండటం, పంట నాణ్యత మరియు దిగుబడి పెరగడం. ఉపయోగించే పంటలు: వరి, మిరప, పసుపు, గోధుమలు, మొక్కజొన్న మరియు కూరగాయలు. నియంత్రించే రోగాలు: Early blight, late blight, rust, sheath blight, purple blotch, fruit rot, powdery mildew, dieback, downy mildew, scab. ప్రామాణిక మోతాదు: ఎకరానికి రెండు వందల యాభై నుండి మూడు వందల మిల్లీలీటర్లు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చెయ్యాలి. ఇతర క్రిమిసంహారక మందులతో కలిపేటప్పుడు కంపాటిబిలిటీ టెస్ట్ చెయ్యండి. వాడే ముందు కంపెనీ లేబుల్ సూచనలు తప్పనిసరిగా చదవండి. రైతు సోదరులారా, ఈ వీడియో కేవలం రైతుల సమాచారం కోసం మాత్రమే.